ఇంట్లో పండగ కారణంగా చంటి గుమ్మాలకి తోరణాలు కడుతూ ఉంటాడు. ఇంతలో సింధూర అటువైపుగా వచ్చి చంటిని అలా చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి అయితే ఆ తోరణం కట్టడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే ఏంటి ఈయన ఇంత ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అటువైపుగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి కాలు స్లిప్ అయ్యి కింద పడిపోబోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే చంటిని దగ్గరికి వచ్చి ఏమండి అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంటి అయితే సింధూరాని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర కూడా చంటిని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అలా చూస్తూ ఉండిపోతుంది. అటువైపుగా రవిబాబు వచ్చి అది చూసి ఏంటి వీళ్ళిద్దరూ ఇలా ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసింది చాలు, కానీ ఈ రోజు పండగ రోజు కదా, పనులన్నీ చెయ్యాలి, ఇక పనులు చెయ్యండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా చంటి అయితే సింధూర వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర అయితే ఏమండి మీకే చెప్తున్నాను, ఇప్పుడు పండగ పనులు చెయ్యాలి, ఇంట్లో తర్వాత మనం ఏదైనా చేసుకోవచ్చు, కానీ ముందు పండగ పనులు చెయ్యండి, ఆ పనులు ఆగిపోతాయి అలాగే అని చెప్పేసి అయితే అంటూ చంటిని వెళ్ళమంటూ ఉంటుంది. ఇంతలో రవిబాబు అది చూసి ఈ ప్లాన్ ఏదో బాగుందే, నేను కూడా నివేదతో ఇలా చేస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ నివేద రావడం గమనించి అక్కడ ఉన్న రవిబాబు అయితే తోరణం కట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. నివేద అది పట్టించుకోకుండా అయితే లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రవిబాబు అయితే పడిపోబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నివేద అయితే అయ్యయ్యో అని చెప్పేసి అయితే అనుకుంటూ పక్కకు తప్పుకుపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రవిబాబు అయితే కిందకు పడిపోతూ ఉంటాడు. అమ్మో నన్ను అడ్డు విరిగిపోయిందే అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నివేద అయితే చూసుకొని కట్టాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రవిబాబు మాత్రం నేను పడిపోబోతూ ఉంటే పట్టుకోవచ్చు కదా, ఇలా పడేశారేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నివేద అయితే నాకు ఆ టెన్షన్లో ఏం చెయ్యాలో అర్థం కావలేదు, మీరు పడిపోతున్నారు అని చెప్పి నేను పక్కకు వెళ్ళిపోయాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రవిబాబు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు.